ఈరోజు మళ్ళీ మన నెల్లూరులో జరగబోతా ఉన్నాయి. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని యావత్ ప్రజానీకానికి, కోవూరు మండల ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క రాష్ట్ర మహాసభలు ఎందుకు జరుగుతాయి, ఏమిటి అనేటటువంటి విషయం మీద మనం ఒకసారి మాట్లాడుకుంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్నటువంటి దాడులు, ప్రజలపైన అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. పాలకులు, పాలక వర్గాలు ఈరోజు అనేక విషయాల్ని తెర మీదకి తీసుకొచ్చి మతోన్మాదం, కులోన్మాదం పేరుతోటి ప్రజల మధ్య చిచ్చులు పెట్టి కొట్లాటలను రగిలిస్తా ఉంది. వాటి మీద చర్చించి ఇవి ఎలా అరికట్టాలి, ప్రజలపైన మోపుతున్నటువంటి భారాలను ఎలా ఎదుర్కోవాలి, అనేక విషయాల మీద ఈ రోజు రాష్ట్ర మహాసభలో చర్చకి రాబోతా ఉన్నాయి. మనం ఈ రోజు జరుగుతున్నటువంటి అనేక కార్యక్రమాలు చూసుకుంటే భారతదేశంలో ఉక్కు పరిశ్రమను ఈ రోజు ప్రైవేటీకరణ చేసేదానికి కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. వాటి మీద పన్నెండు వందల ముప్పై రోజుల పాటు మన పార్టీ ముందుండి ఉద్యమాల పోరాటాలు నిర్వహించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వెనక్కి తగ్గి అందుకు దానికి పదివేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజు బడ్జెట్ ని కేటాయిస్తా ఉన్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి అదే అంతేకాకుండా గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనం అంగన్వాడీలకు అండగా వాళ్ళు నిర్వహించినటువంటి పోరాటాలకు అండగా నిలబడ్డాం. జగన్మోహన్ రెడ్డి మొండోడు, ఈ జగన్మోహన్ రెడ్డి దిగిరాడు అని చెప్పేసి అనేక మంది కోతలు కోశారు. మరి అయినప్పటికీ పార్టీ అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకు అండగా నిలబడి నలభై రెండు రోజుల పాటు పోరాటాన్ని కొనసాగిస్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వం దిగొచ్చి మీ హామీలను మేము నెరవేరుస్తాం నెరవేరుస్తామని చెప్పేసి అగ్రిమెంట్ చేసింది. మరి రైతు పోరాటం ఢిల్లీలో సంవత్సర కాలం పాటు రైతాంగం చేసినటువంటి పోరాటానికి అండగా నిలబడింది సిపిఎం పార్టీ. అంతేకాకుండా గతంలో ఈ జిల్లాలో అనేక పోరాటాలు, కూలి పోరాటం, అదేవిధంగా భూ పోరాటం, మరియు కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు ఉన్నప్పుడు సారా ఉద్యమ పోరాటం, అక్షరాస్యత ఉద్యమ పోరాటం, అనేక పోరాటాలు ఈ జిల్లాలో నిర్వహించాం. అందుకనే సుందరయ్య గారు, జక్కా వెంకయ్య గారు పుట్టినటువంటి పుట్టినటువంటి ఈ జిల్లా ఈ రోజు ఈ జిల్లాలో సిపిఎం పార్టీ ఇరవై ఏడో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయంటే ఈ యొక్క ప్రత్యేకంగా ప్రాధాన్యత సంతరించుకుంటా ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర మహాసభలకు కేంద్ర కమిటీ సభ్యులు బృందాకర్త గారు, కామ్రేడ్ బేబీ గారు, అదేవిధంగా కామ్రేడ్ బివి రాఘవులు గారు, మరియు రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, మూల రమేష్ గారు జిల్లా కార్యదర్శి, వీళ్ళంతా కూడా పాల్గొని ప్రసంగిస్తారు. కాబట్టి ఈ చర్చా వేదికలకు మన జిల్లా వేదిక కానుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రాష్ట్ర మహాసభను జయప్రదం చేయాలని, మరి మూడో తేదీన మన బోసుబొమ్మ దగ్గర నుంచి నెల్లూరు విఆర్సీ గ్రౌండ్ వద్ద వరకు భారీ ర్యాలీ ప్రదర్శన ఉంటుంది. అనంతరం బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ఈ మహాసభను యావత్ ప్రజానీకం జయప్రదం చేయాలని మేము ఈ సందర్భంగా విన్నవిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ సభకు ఇచ్చేసినటువంటి రెండు వేల మంది ప్రతినిధులకు భోజనాల ఖర్చులు, వ్యవహారాలు ఉంటాయి. కాబట్టి ఈ సభను జయప్రదం చేయాలని ప్రజానీకం దగ్గరికి మేము ప్రతి ఇంటికి, మీ ఊర్లో కూడా మేము తిరిగాం, ప్రతి గడపకు వచ్చాం. మీ దగ్గర రూపాయిని మేము అడిగితే లేదనుకున్నా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంతో కొంత మీరు ఇచ్చారు. కాబట్టి మీకు అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రచారాన్ని మరొక ప్రాంతానికి తరలిస్తా ఉన్నాం మిత్రులారా.
జయప్రదం చేయండి ఇరవై ఏడు రాష్ట్ర మహాసభల్ని.